టీడీఎస్ మీటర్ వచ్చేసి ఇట్లయితే ఉంది. నీటిలా టీడీఎస్ ఎంత ఉండాలి, ఎంత ఉంటే మంచిది, ఎంత ఉంటే మంచిది కాదో తెలుసుకుందాం. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే, ఆ నల్లాల ద్వారా నీళ్ళైతే ఇస్తుంది కదా ప్రభుత్వం, ఆ నీళ్ళు. సో ఈ నీళ్ళకి ఇప్పుడు మనం టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. ఇవి వచ్చేసి ఆర్ఓ వాటరు, మనకు ఇంటింటికి వచ్చి ఆటోల ద్వారా వచ్చి నీళ్ళైతే అమ్ముతారు కదా. ఇవి వచ్చేసి ఆక్వాఫినా వాటరు. ఆ మీటర్ వచ్చేసి వాటర్లో అయితే పెడుతున్నా. క్లియర్ వాటరు. మా ఇంటి దగ్గర వర్షం అయితే పడ్డది. వర్షం పడ్డప్పుడు కొన్ని నీళ్ళు అయితే నేను ఒక పాత్రలో అయితే పట్టుకున్నా. ఆ నీళ్ళు అయితే పట్టుకొని దానికైతే టీడీఎస్ టెస్ట్ అయితే చేసిన. ఈ నీళ్ళు వచ్చేసి ఇండిపెండెన్స్ వాటరు. ఇవి వచ్చేసి రిలయన్స్ వాళ్ళవి. ఈ నీళ్ళు వచ్చేసి బార్లే అంట, లోకల్ వాటరు. ఇవి వచ్చేసి మనకు బస్ స్టాండ్లలో ఈ నీళ్ళు అయితే ఎక్కువ అయితే అమ్ముతుంటారు. జీవా వాటరు మనకు ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సుల్లో ఇవైతే ఫ్రీగా అయితే ఇస్తారు. ఇప్పటివరకు మనం వచ్చేసి 20 రూపాయలకు లీటర్ వాటర్ అయితే టీడీఎస్ టెస్ట్ అయితే చేసినాం. ఇవి వచ్చేసి హిమాలయ వాటరు, లీటర్ వచ్చేసి 60 రూపాయలు, టాటా కంపెనీ వాళ్ళవి. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Pradeep Thammadi Zindagi. So ఈరోజు వీడియో ఏంటంటే తాగునీటికి సంబంధించి టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. అందుకోసం నేను రోజువారీగా మనకు ఇంటింటికి నల్లాల ద్వారా నీళ్ళు అయితే వస్తాయి కదా, ఆ నీళ్ళు, ఆ తర్వాత 20 రూపాయలకు లీటర్ వాటర్ అయితే అమ్ముతారు కదా ఆ నీళ్ళు, ఆ తర్వాత ఇంకొన్ని కంపెనీలు వచ్చేసి 60 రూపాయలకు లీటర్ నీళ్ళు అయితే అమ్ముతాయి కదా ఆ నీళ్ళు, ఆ తర్వాత ఆర్ఓ వాటర్, ఆ తర్వాత వర్షపు నీళ్ళు అయితే తీసుకున్నా. ఈ అన్ని రకాల నీళ్ళకు సంబంధించి టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. ఏ నీళ్ళకు టీడీఎస్ ఎక్కువ ఉంటుందో, ఏ నీళ్ళకు టీడీఎస్ తక్కువ ఉంటుందో టెస్ట్ అయితే చేద్దాం. టీడీఎస్ టెస్ట్ చేయడానికి అమెజాన్ నుంచి ఒకటి టీడీఎస్ టెస్టింగ్ మీటర్ అయితే తెప్పించిన. చూడండి, ఇదే టీడీఎస్ టెస్టింగ్ మీటర్. 300కి అయితే అవైలబుల్ అయితే ఉంది. ఈ తాగునీళ్ళు డ్రింకింగ్ వాటర్ వచ్చేసి మన శరీరంలో ఎలాంటి పాత్ర పోషిస్తాయో తెలుసుకుందాం. మనం వచ్చేసి ఆరోగ్యంగా ఉండాలన్నా, అనారోగ్యాల బారిన పడకుండా ఉండాలన్నా ఈ తాగునీళ్ళు వచ్చేసి ప్రముఖ పాత్ర అయితే పోషిస్తాయి. పరిశుభ్రమైన నీటిని తాగడం వల్ల మనం తీసుకునే ఆహారం ఈజీగా జీర్ణమైతే అవుతుంది. ఆ తర్వాత కణాలకు పోషకాలను, ఆక్సిజన్ ఈజీగా సరఫరా అయితే అవుతుంది. ఆ తర్వాత మన శరీరం నుంచి విడుదలయ్యేటువంటి వ్యర్థాలను అయితే తొలగిస్తుంది. కీళ్ళ మధ్యలో కదలికలు ఈజీగా ఉండేలా, మధ్యలో వచ్చేసి గుజ్జు ఉండేలా, అంటే ద్రవ పదార్థం ఉండేలా చూస్తుంది. తాగునీళ్లకు ఇంతటి ఇంపార్టెన్స్ ఉన్నందునే సెలబ్రిటీలు వచ్చేసి లీటర్ నీళ్లకు వేలకు వేల రూపాయలు ఖర్చు పెట్టి నీళ్ళైతే తాగుతారు. మనం వచ్చేసి అంత ఖర్చు పెట్టలేం కాబట్టి ఉన్నంతలో పరిశుభ్రమైన నీళ్ళైతే తాగాలి. ఇప్పుడు వచ్చేసి టీడీఎస్ అంటే ఏంటో తెలుసుకుందాం. టీడీఎస్ అంటే టోటల్ డిసాల్వ్డ్ సాలిడ్స్, అంటే నీటిలో కరిగిన లోహాలు, ఖనిజాలు, లవణాలు, అయాన్లు వంటి సేంద్రియ అకర్బన పదార్థాల సాంద్రతను సూచిస్తుంది. ఇప్పుడు వచ్చేసి మీకు డౌట్ అయితే రావచ్చు, ఈ నీళ్ళలోకి టీడీఎస్ ఎట్లా వచ్చిందని. ఈ నీళ్ళలోకి టీడీఎస్ వచ్చేసి రెండు రకాలుగా అయితే వస్తుంది. ఒకటి వచ్చేసి సహజంగా, రెండు వచ్చేసి మనుషుల వల్ల ఈ నీళ్ళలోకి టీడీఎస్ అయితే వస్తుంది.
సహజంగా నీళ్ళలోకి టీడీఎస్ ఎట్లా వస్తుందంటే, మనకు పైనుంచి వర్షం పడుతుంది కదా, వర్షం పడ్డప్పుడు మనకు నీళ్ళు వచ్చేసి భూగర్భంలోకి అయితే పోతాయి కదా. భూగర్భంలోకి పోయేటప్పుడు ఆ రాళ్లను, చెట్ల వేళ్ళను అయితే నీళ్లు తగులుకుంటూ పోతాయి కదా. రాళ్ళ నుండి కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం అయితే గ్రహిస్తుంది. సో అట్లా సహజంగా మనకు నీళ్ళకు వచ్చేసి టీడీఎస్ అయితే వస్తాయి. ఇంకోటి వచ్చేసి కృత్రిమంగా మనుషుల వల్ల టీడీఎస్ ఎట్లా వస్తుందంటే, వ్యవసాయం చేస్తారు కదా, వ్యవసాయం చేసేటప్పుడు పంటలకు వచ్చేసి పురుగు మందులు, కలుపు మందులు వాడతారు కదా. సో వాటి వల్ల, ఆ తర్వాత ఆ నీటి కోసం మనం పైపులు అయితే వాడతాం కదా, ప్లాస్టిక్ పైపులు, వాటి వ్యర్థాల వల్ల నీటికి టీడీఎస్ అయితే వస్తుంది. టీడీఎస్ అంటే ఏంటో తెలిసింది కదా. ఈ టీడీఎస్ నీటిలో ఎలాంటి పాత్ర పోషిస్తుందో ఇప్పుడైతే తెలుసుకుందాం. టీడీఎస్ ఏం చేస్తుంది అంటే నీటి యొక్క రుచిని, నాణ్యతను సూచిస్తుంది. టీడీఎస్ ఎక్కువ ఉంటే నీళ్ళు వచ్చేసి ఉప్పుగా, చేదుగా అయితే ఉంటాయి. టీడీఎస్ తక్కువ ఉంటే, అంటే ఉండాల్సిన దానికన్నా తక్కువ ఉంటే అందులో ఖనిజాలు, లవణాలు ఉండవని మనం అయితే గ్రహించాలి. నీటిలా టీడీఎస్ ఎంత ఉండాలి, ఎంత ఉంటే మంచిది, ఎంత ఉంటే మంచిది కాదో తెలుసుకుందాం. టీడీఎస్ 50 కంటే తక్కువ ఉంటే ఆ నీళ్ళు వచ్చేసి తాగడానికి ఆమోదయోగ్యమైనవి కావు. అందులో మన శరీరానికి కావాల్సినటువంటి ఖనిజాలు అయితే ఉండవు. 50 నుంచి 150 మధ్య టీడీఎస్ ఉంటే ఆ నీళ్ళు వచ్చేసి తాగడానికి చాలా చాలా మంచివి. 150 నుంచి 250 మధ్య టీడీఎస్ ఉంటే ఆ నీళ్ళు తాగడానికి మంచివి. 250 నుంచి 300 మధ్య టీడీఎస్ ఉంటే ఆ నీళ్ళు వచ్చేసి తాగడానికి ఓకే. 300 నుంచి 500 మధ్య టీడీఎస్ ఉన్న నీటిని అయితే తాగొచ్చు, కానీ అంత మంచివి అయితే కావు. 500 నుంచి 1200 మధ్య టీడీఎస్ ఉన్న నీళ్ళు ఆమోదయోగ్యమైనవి కావు, ఆ నీళ్ళు అయితే తాగరాదు. 1200 ఆ పైన టీడీఎస్ ఉన్న నీటిని అస్సలు తాగకూడదు. అందులో వచ్చేసి హానికరమైన ఖనిజాలు అయితే ఉంటాయి. ఆ నీటిని ఫిల్టర్స్ కూడా శుభ్రం అయితే చేయలేవు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే గరిష్టంగా 300 వరకు టీడీఎస్ ఉన్న నీటిని తాగొచ్చని అయితే చెప్తుంది. ఇక్కడ వచ్చేసి వివిధ రకాల నీళ్ళు అయితే ఉన్నాయి. ఈ అన్ని రకాల నీళ్లకు ఇప్పుడైతే మనం టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. ఇక్కడ వచ్చేసి 20 రూపాయలకు లీటర్ వాటర్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత 60 రూపాయలకు లీటర్ వాటర్ కూడా ఇక్కడైతే ఉన్నాయి. ఇవి వచ్చేసి ట్యాప్ వాటర్, ఆ తర్వాత ఇవి వచ్చేసి ఆర్ఓ వాటరు. ఏ నీళ్ళు తాగడానికి ఆమోదయోగ్యమైనవి, ఏ నీళ్ళు తాగడానికి ఆమోదయోగ్యం కావో మనమైతే ఇప్పుడైతే తెలుసుకుందాం. టీడీఎస్ మీటర్ వచ్చేసి ఇట్లయితే ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు ఆన్ ఆఫ్ బటన్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే మనకు మీటర్ అయితే ఆన్ అయిపోతుంది, మళ్ళీ ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి హోల్డ్ బటన్ అయితే ఉంది చూడండి. ఇక్కడ క్యాప్ అయితే ఉంటుంది. ఈ క్యాప్ ఓపెన్ చేసి ఇక్కడ మనకు లోపల ఫిలమెంట్లు అయితే ఉన్నాయి చూడండి. దీని వచ్చేసి మనం ఇక్కడ వరకు వాటర్లో మునిగేటట్లు సో ఇట్లయితే లోపలికి అయితే పెట్టాలి. అప్పుడు వచ్చేసి మనకు టీడీఎస్ ఎంత ఉందనేది ఇక్కడైతే కనిపిస్తుంది. ఇవి వచ్చేసి ఆక్వాఫినా వాటర్. ఇప్పుడైతే ఈ నీళ్ళు అయితే మనం టెస్ట్ అయితే చేద్దాం. మీ ముందల్లే బాటిల్ అయితే ఓపెన్ అయితే చేస్తున్నా. ఈ గ్లాసులో వాటర్ అయితే పోస్తున్నా చూడండి.
టీడీఎస్ మీటర్ వచ్చేసి ఆన్ అయితే చేస్తున్నా. చూడండి, మీటర్ అయితే ఆన్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి క్యాప్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ మనకు ఇది వచ్చేసి వాటర్లో ఇక్కడ వరకు మునిగేటట్లు దీని అయితే పెట్టాలి. ఆ మీటర్ వచ్చేసి వాటర్లో అయితే పెడుతున్నా. ఇప్పుడైతే మీకు హోల్డ్ చేసి చూపిస్తా చూడండి టీడీఎస్ ఎంత వచ్చిందో. చూడండి, టీడీఎస్ వచ్చేసి 79 అయితే వచ్చింది. ఈ నీళ్ళు వచ్చేసి తాగడానికి చాలా మంచివి. బిస్లరీ చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ నీళ్ళకు మనం టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. క్యాప్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేసిన. సో చూడండి, వాటర్ అయితే పోసిన. టీడీఎస్ మీటర్ అయితే పెడుతున్నా చూడండి. దీనికి వచ్చేసి టీడీఎస్ 80 అయితే వచ్చింది. చూడండి, బిస్లరీ వాటర్కి వచ్చేసి టీడీఎస్ 80 అయితే వచ్చింది చూడండి. ఈ నీళ్ళు కూడా ఆమోదయోగ్యమైనవి. ఈ నీళ్ళు వచ్చేసి క్లియర్ వాటర్. ఇప్పుడు వచ్చేసి ఈ నీళ్ళకు టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. క్యాప్ అయితే ఓపెన్ చేస్తున్నా. టీడీఎస్ మీటర్ అయితే పెడుతున్నా చూడండి. టీడీఎస్ వచ్చేసి 42 అయితే వచ్చింది. మీకైతే హోల్డ్ చేసి చూపిస్తాను. మామూలుగా మనం 50 పైన టీడీఎస్ ఉన్న నీళ్లు తాగాలి. 50 పైన టీడీఎస్ ఉన్న నీళ్లు తాగితేనే ఖనిజాలు కానీ లవణాలు కానీ మన శరీరానికి అయితే అందుతాయి. ఇవి వచ్చేసి కిన్లీ వాటరు. ఇప్పుడు వచ్చేసి ఈ నీళ్ళకు మనం ఇప్పుడు టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. ఓకే, టీడీఎస్ మీటరు ఆన్ అయితే చేసి ఇందులో అయితే పెట్టేద్దాం. చూడండి, టీడీఎస్ వచ్చేసి 80 అయితే వచ్చింది. ఇవి వచ్చేసి బిస్లరీ వాటరు. ఆ టీడీఎస్ వచ్చేసి 81 అయితే వచ్చింది. ఈ నీళ్ళు కూడా చాలా మంచి, మనం అయితే తాగొచ్చు చూడండి. ఇవి వచ్చేసి టాటా వాటరు. ఇప్పుడు వచ్చేసి ఈ నీళ్ళకు మనం టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. టీడీఎస్ మీటరు వాటర్లో అయితే పెట్టేసిన. టీడీఎస్ వచ్చేసి 68 అయితే వచ్చింది. హోల్డ్ చేసి అయితే చూపిస్తాను చూడండి. టీడీఎస్ వచ్చేసి 68 అయితే వచ్చింది. ఈ నీళ్ళు కూడా మంచివి, మనం అయితే తాగొచ్చు. ఈ నీళ్ళు వచ్చేసి ఇండిపెండెన్స్ వాటరు. ఇవి వచ్చేసి రిలయన్స్ వాళ్ళవి. ఈ నీళ్ళకు టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. టీడీఎస్ మీటర్ అయితే పెట్టేసిన. టీడీఎస్ వచ్చేసి 71 అయితే వచ్చింది. ఇండిపెండెన్స్ వాటర్ వచ్చేసి టీడీఎస్ 71 అయితే వచ్చింది. ఈ నీళ్ళు కూడా మంచివి. ఈ నీళ్ళు వచ్చేసి oxy gem water. TDS test అయితే చేద్దాం. వాటర్ అయితే పోస్తున్నా. టీడీఎస్ మీటర్ అయితే పెట్టేస్తున్నా. 76 అయితే వచ్చింది. టీడీఎస్ వచ్చేసి 76 అయితే వచ్చింది. ఈ నీళ్ళు కూడా మంచివి. ఇవి వచ్చేసి బిందు వాటర్ అంట.
ఇప్పుడు వచ్చేసి టీడీఎస్ మీటర్ అయితే పెట్టేసిన చూడండి. టీడీఎస్ వచ్చేసి 120 అయితే వచ్చినాయి చూడండి. ఆ టీడీఎస్ వచ్చేసి 120 అయితే వచ్చినాయి. ఈ నీళ్లు కూడా మంచివి, మనమైతే తాగొచ్చు. ఈ నీళ్ళు వచ్చేసి బార్లే అంట, లోకల్ వాటర్. ఇవి వచ్చేసి మనకు బస్ స్టాండ్లలో ఈ నీళ్ళు అయితే ఎక్కువ అయితే అమ్ముతుంటారు. సో ఇప్పుడు ఈ నీళ్ళకు టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. టీడీఎస్ మీటర్ అయితే పెట్టేసిన. ఇవి వచ్చేసి టీడీఎస్ 26 అయితే వచ్చినాయి చూడండి. ఈ నీళ్ళు వచ్చేసి మనం తాగితే శరీరానికి కావాల్సిన ఖనిజాలు కానీ లవణాలు కానీ అందవు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే 50 కంటే టీడీఎస్ తక్కువ నీళ్ళు తాగితే మన శరీరానికి కావాల్సిన ఖనిజాలు కానీ లవణాలు కానీ అందవని అయితే చెప్తుంది. ఇవి వచ్చేసి జీవా వాటరు, మనకు ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సుల్లో ఇవైతే ఫ్రీగా అయితే ఇస్తారు. టెస్ట్ అయితే చేద్దాం. ఇవి వచ్చేసి తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించిన వాటర్ ఇవి. టీడీఎస్ మీటర్ అయితే పెట్టేసిన. టీడీఎస్ 100 అయితే వచ్చింది. ఈ నీళ్ళు కూడా మంచివి, మనం అయితే తాగొచ్చు చూడండి. ఇప్పటి వరకు మనం వచ్చేసి 20 రూపాయలకు లీటర్ వాటర్ అయితే టీడీఎస్ టెస్ట్ అయితే చేసినాం. ఇవి వచ్చేసి హిమాలయ వాటరు, లీటర్ వచ్చేసి 60 రూపాయలు, టాటా కంపెనీ వాళ్ళ. ఈ నీళ్ళకు మనం టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. చూడండి, మీకైతే కనిపిస్తుంది అనుకుంటున్నా. టీడీఎస్ వచ్చేసి 241 అయితే వచ్చింది. టీడీఎస్ వచ్చేసి 240 అయితే వచ్చింది. ఈ నీళ్ళు కూడా మనమైతే కన్జ్యూమ్ అయితే చేయొచ్చు, తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి స్మార్ట్ వాటరు. ఈ నీళ్ళు కూడా లీటర్ వచ్చేసి 60 రూపాయల రేటు. 82 అయితే వచ్చింది టీడీఎస్. చూపిస్తాను చూడండి. టీడీఎస్ వచ్చేసి 82 అయితే వచ్చింది. ఓకే, ఈ నీళ్ళు కూడా మనమైతే కన్జ్యూమ్ అయితే చేయొచ్చు, తాగొచ్చు చూడండి. ఇవి వచ్చేసి ఆర్ఓ వాటరు, మనకు ఇంటింటికి వచ్చి ఆటోల ద్వారా వచ్చి నీళ్ళు అయితే అమ్ముతారు కదా, ఇవి వచ్చేసి ఆ నీళ్ళు. ఈ నీళ్ళకి ఇప్పుడు మనం టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. ఇది వచ్చేసి టీడీఎస్ చాలా చాలా తక్కువ అయితే ఉంది. ఎంత ఉందంటే 28 టీడీఎస్ అయితే ఉంది చూడండి. ఈ నీళ్ళు మనం తాగితే మన శరీరానికి కావాల్సిన ఖనిజాలు లవణాలు ఎటువంటివి అయితే అందవు. సో ఈ నీళ్ళు మనం తాగకపోవడమే మంచిది. చూడండి, ఇవి వచ్చేసి ట్యాప్ వాటరు, మనకి ఇంటింటికి ఆ నల్లాల ద్వారా నీళ్ళైతే ఇస్తుంది కదా ప్రభుత్వం, ఆ నీళ్ళు. సో ఈ నీళ్ళకి ఇప్పుడు మనం టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. అయ్యో చూడండి, ఇందులో టీడీఎస్ వచ్చేసి చాలా ఎక్కువ అయితే ఉంది. 540 టీడీఎస్ అయితే ఉంది.
WHO world health organisation ఏం చెప్తుందంటే టీడీఎస్ వచ్చేసి 300 కంటే తక్కువ నీళ్ళు అయితే తాగమని అయితే చెప్తుంది. టీడీఎస్ ఎక్కువ నీళ్ళు తాగితే మనకు ఉప్పుగా చేదుగా అయితే అనిపిస్తుంది చూడండి. మా ఇంటి దగ్గర వర్షం అయితే పడ్డది. వర్షం పడ్డప్పుడు కొన్ని నీళ్ళు అయితే నేను ఒక పాత్రలో అయితే పట్టుకున్నా. ఆ నీళ్ళు అయితే పట్టుకొని దానికైతే టీడీఎస్ టెస్ట్ అయితే చేసిన. ఆ నీళ్ళు అయితే పట్టుకొచ్చిన. ఇప్పుడైతే టీడీఎస్ టెస్ట్ అయితే చేద్దాం. ఆ టీడీఎస్ మీటర్ అయితే వాటర్లో అయితే పెడుతున్నా. ఈ నీళ్ళకి వచ్చేసి టీడీఎస్ 50 అయితే వచ్చింది. అంటే ఈ నీళ్ళు చాలా మంచివి. ఈ నీటిని వచ్చేసి మనం తాగొచ్చు. కాకపోతే వేడి చేసుకొని చల్లార్చుకొని ఈ నీళ్ళు అయితే తాగాలి. ఇలాంటి ఒక టీడీఎస్ మీటర్ అయితే కొనుక్కోండి. నీళ్ళని వచ్చేసి టెస్ట్ చేసుకొని తాగండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియోకి వచ్చేసి మీరు కనుక 1000 లైక్స్ ఇస్తే నెక్స్ట్ వచ్చేసి సబ్బులకు సంబంధించి pH test మీద ఒక వీడియో అయితే చేస్తా. సబ్బులలో pH ఎంత ఉండాలి, ఎంత ఉన్న సబ్బులు మనమైతే వాడొచ్చు, ఎంత ఉంటే వాడొద్దు అనేది ఒక వీడియో అయితే చేస్తా.